ఈ రోజు మొదటి సంతకం డిఎస్ మెగా డిఎస్సి అది ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది అలాంటి మిమ్మల్ అందరినీ మళ్ళీ ఒకసారి లైఫ్ లో మీ అందరికీ ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఇట్ ఈస్ ఎ లైఫ్ ఈ రోజు మీటింగ్ కూడా మీరు చూస్తే నేను చాలా మీటింగులు చూశాను గానీ ఎక్స్ట్రాడినరీ మీటింగు ఆర్గనైజ్ చేశారు ఈ రోజు నేను అడుగుతున్నా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారా మీరు నేను అడుగుతున్నా ఏం తమ్ముడులో మీరు చెప్పండి ఎక్కడైనా సరే టోటల్ గా ట్రాన్స్పరెంట్ గా ఉద్యోగాలు వచ్చాయా లేదా వచ్చాయన చేతులు పైకెత్తండి ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇదే కోరుకుంటున్నా మా మంత్రుల దగ్గర నుంచి అలాంటి ఎక్స్ట్రాడినరీ వర్క్ చేసినటువంటి లోకేష్ ని ఆయన టీంని మరొక్కసారి అభినందిస్తున్నాను ఒక అవకాశం ఆ అవకాశాన్ని బాగా పనిచేసి నిరూపించుకోవడం ఒక మంచి అనుభూతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా